Hi everyone, welcome to my channel. ఈరోజు cabbage Chutney ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆవాలు అండ్ జీలకర్ర వేసి ఆ తర్వాత వాటిని బాగా ఫ్రై చేయాలి. అండ్ మినపప్పు కూడా వేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత నేను దీనికోసం నువ్వులు ఇంకా వేరుశెనగ పలుకులు కూడా వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేశాను. కొన్ని వేరుశెనగ పలుకులు కూడా వేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేశాను. అండ్ ఆ తర్వాత దానికి బాగా వేగిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టొమాటో ముక్కలను కూడా వేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వాటిని కూడా పాన్లో వేసి ఫ్రై చేయాలి. కొంచెం బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసిన తర్వాత పసుపు, ఉప్పు అండ్ ఎండుమిరపకాయలు ఆల్రెడీ నేను ఒకటి వేసాను, మేబీ కనిపించలేనట్టుంది వీడియోలో. సో ఒక ఎండుమిరపకాయ కూడా వేసాను. తర్వాత లాస్ట్లో చూసుకొని కారం కూడా <clears throat> కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ 2 వేసుకున్నాను. సో నేను చేసిన పచ్చడికి 2 సరిపోతాయి. సో మా మిరపకాయలు కొంచెం కారంగా ఉన్నాయి ఎక్కువ. సో మీకు కారం తగినట్టుగా చూసుకొని వేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత ఇక్కడ బాగా ఫ్రై అవుతుంది కదా, ఇలా వీడియోలో కనిపించినట్టు బాగా మగ్గిపోయిన తర్వాత టొమాటో పీసెస్ ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం క్యాబేజ్ చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుంటే త్వరగా కర్రీ అనేది క్యాబేజ్ అనేది ఉడికిపోతుంది. సో ఫ్రై చేయడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. పెద్ద పెద్ద పీసెస్ అయితే చాలా టైం పడుతుంది కదా, అందువల్ల ఆ తర్వాత వాటిని కూడా కట్ చేసిన క్యాబేజీని కూడా కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలిపిన అన్నీ కొంచెం కొంచెంగా వేసుకున్న తర్వాత ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని మంచిగా మళ్ళీ అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను చాలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశాను కదా, ఎందుకంటే త్వరగా ఉడికిపోతుంది కాబట్టి కర్రీ. సో అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 to 15 minutes వరకు ఉంచితే బాగా మెత్తగా అవుతుంది. ఆ తర్వాత మనం కంప్లీట్గా బాగా కలుపుకోవాలి. కావాలి అనుకుంటే మీరు ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయలేదు ధనియాలు. అండ్ అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మూడు కూడా నేను యాడ్ చేసుకోలేదు. మీరు కావాలంటే మీరు ఆ 3ని కూడా యాడ్ చేసుకోండి, అప్పుడు కూడా బాగుంటుంది. లేదు అంటే వెల్లుల్లిపాయ లాస్ట్లో తాలింపులో అయినా పెట్టుకోవచ్చు.
ఈ పచ్చడి వన్ డేకి 1 are 2 days ఉంటుంది ఫ్రిడ్జ్లో అయితే. వన్ డే నార్మల్గా బయట అయితే ఉంటుంది. అండ్ 2 డేస్ వరకు ఫ్రిడ్జ్లో ఉంటుంది. అండ్ రోటీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. నాన్స్లో కూడా బాగుంటుంది ఇది. ఆ తర్వాత కొంచెం చింతపండు యాడ్ చేశాను. చిన్న చింతపండు యాడ్ చేసిన తర్వాత కొంచెం బాగా మగ్గింది కదా, తీసి మిక్సీ జార్లోకి అంతా ట్రాన్స్ఫర్ చేసి కొంచెం కొంచెంగా మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని కూడా మిక్సీ చేసుకొని మెత్తగా అయ్యేటట్టు చూసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసి అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసిన సో మొత్తం అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని దాంట్లో ఇప్పుడు తాలింపు కావాల్సినవన్నీ ఒక ఎండుమిరపకాయ, ఇంకా ఆవాలు, జీలకర్ర, ఆయిల్ వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేయాలి. ఫస్ట్ ఫ్రై చేసిన తర్వాత ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఆ క్యాబేజ్ అది మొత్తాన్ని కూడా ఈ పాన్లో వేసి మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ అంతటిని తీసి పాన్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా దాన్ని కూడా కొంచెం పచ్చివాసన పోయేటట్టుగా, ఆల్రెడీ ఉడికి ఉంటుంది బట్ కొంచెం ఇంకా ఫ్లేవర్ వస్తుంది కదా, సో అది బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే క్యాబేజీ పచ్చడి చాలా బాగుంటుంది. And thank you so much for watching my video. If you like my video, please like, share and subscribe to my channel. Thank you.